Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయల పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పి ఆయన గతంలో హామీ ఇచ్చినటువంటి సంగతి మనందరికీ కూడా తెలిసిందే. అంటే ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన హామీ ఇచ్చి ప్రతి నెల కూడా 2500 రూపాయల చొప్పున ప్రతి మహిళకు కూడా అందిస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి ఇచ్చినటువంటి హామీని అమలు చేసేటువంటి సమయం ఆసన్నమైంది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా 2500 రూపాయల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ సర్పంచ్ ఎన్నికల ముందుగానే ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఖచ్చితంగా ఈ యొక్క అకౌంట్ ఉంటే వెంటనే కూడా డబ్బులు పడే అవకాశం ఉంటుందని చెప్పి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి సూచించింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ 2500 రూపాయల పథకానికి సంబంధించి విధి విధానాలను అయితే రూపొందించడం జరిగింది. మరి ఎల్లుండి జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మన రాష్ట్ర ప్రభుత్వం మరింత సమాచారాన్ని ఈ పథకం కోసం వెల్లడించబోతుంది. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మహిళా సంక్షేమం కోసం సీఎం రేవంత్ రెడ్డి గారు అనేక పథకాలను అమలు చేస్తూ ముందుకైతే వెళ్తూ ఉన్నారు. తాజాగా మహిళలకు అనేక పథకాలను ఇచ్చారు ఆయన. అంతేకాకుండా ముఖ్యంగా మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం కూడా వారికి సొంతంగా ఉపాధి కల్పించే అవకాశాలను కూడా ఇవ్వడం జరిగింది. ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా కూడా మహిళా సంక్షేమం కోసం పనిచేస్తూ, మహిళా సంక్షేమం కోసం పాటుపడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుంటోంది. మరి తాజాగా ఈ 2500 రూపాయల పథకాన్ని ప్రారంభించి మహిళలకు మరింత చేయూతనివ్వాలనే ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను విడుదల చేయబోతూ ఉన్నారు. మరి ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎక్కడ అప్లై చేసుకోవాలి, మరి ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, అంటే ఏ జిరాక్స్లు ఉండాలి, మరి అకౌంటు ఇప్పుడు ఖచ్చితంగా మనకు ఏ అకౌంట్ ఉండాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా ఈ వీడియోలో తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, కిందనే ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. దయచేసి వెంటనే లైక్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పై నొక్కి మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. అంతేకాకుండా మీకు అందరికీ కూడా మరొక రిక్వెస్ట్, నేను ప్రతి వీడియోలో కూడా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను ప్రతిరోజు కూడా, దయచేసి మీరు ఏదైనా సరే మాలాంటి వారికి హెల్ప్ చేయాలి అని అనుకుంటే ఎదురుగా ఒక QR code ఇచ్చాను నేను ఆల్రెడీ, మీ కనిపిస్తుంది వీడియోలో. దయచేసి మీరు ఎవరైనా సరే సహాయం చేయాలనుకుంటే ఆ QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు ఒక ఛాయ్ తాగే పైసల నుంచి కూడా మాలాంటి వారికి హెల్ప్ చేయొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు పంపించండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మరొక భారీ శుభవార్తను తీసుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి ఈ పథకాన్ని మనకు సర్పంచ్ ఎన్నికల కంటే ముందే ప్రారంభిస్తామని చెప్పి గతంలో చెప్పినా కానీ దీనికి సంబంధించి మనకు డేట్ అనేది ఫిక్స్ చేయలేదు. మరి 24వ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి గారు అధ్యక్షతన జరుగుతున్నటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ పథకానికి సంబంధించిన ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేయబోతున్నారు. ఎందుకంటే ఈ పథకాన్ని అమలు చేసే సర్పంచ్ ఎన్నికలకు వెళ్ళాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే సర్పంచ్ ఎన్నికలను ఆగస్టు నెలలో నిర్వహించాలని చెప్పి ఎక్కడెక్కడ మనకు అన్ని కూడా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి. మరి ఈ నేపథ్యంలోనే మహిళలకు యొక్క పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేయబోతోంది. ఇప్పటికే సెర్ఫ్ మరియు మెప్మా అధికారులు ఎంతమంది మహిళలు ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా అనేసి మనకు వాళ్ళు డేటా అనేది ప్రభుత్వానికి అందిస్తూ ఉన్నారు. ఎందుకంటే డ్వాక్రా సంఘాల్లో ఉన్నటువంటి వారు సెర్ఫ్, మెప్మా అధికారులు అయితే వారి డేటా అనేది చాలా ఈజీగా ఇవ్వచ్చు. మరి దాంతోపాటుగా మిగిలినటువంటి వారిని కూడా ప్రభుత్వం గుర్తించే పనిలో ఉంది. మరి ఆ విధంగా డేటా అనేది సేకరించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. తప్పకుండా ప్రతి మహిళకు కూడా ఈ పథకం అందాలి అంటే మీరు కొన్ని అర్హతలు కలిగి ఉండాలి. కొన్ని అర్హతలతో పాటు కొన్ని ప్రూఫ్స్, జిరాక్స్లు కూడా కలిగి ఉండాలి, కొన్ని పత్రాలు. మరి ఏవేవని చూస్తే ముఖ్యంగా ఈ యొక్క పథకానికి మహిళలకు అర్హత ఉండాలి అంటే 18 నుంచి 55 సంవత్సరాలు మాత్రం ఉండాలి. అంటే 18 నుంచి 55 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. తర్వాత 55 దాటిన వారికి ఈ పథకం వర్తించదు. మరి మహిళలు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా ఈ పథకం ఇస్తారా అంటే ఒకరికి మాత్రమే ఇచ్చే అవకాశం ఉంది. అది కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలి. రేషన్ కార్డులో ఆ మహిళ పేరు నమోదై ఉండాలి. మరి ఇవి ఉంటేనే మీకు ఈ యొక్క మహిళలందరికీ కూడా Mahalakshmi పథకం కింద ఈ 2500 రూపాయలు అందే అవకాశం ఉంటుంది. 18 నుంచి 50 సంవత్సరాలు ఉండాలి ఖచ్చితంగా. కుటుంబంలో ఒక్కరికే ఇస్తారు, పెళ్ళైన వారైనా సరే పెళ్ళి కాని వారైనా సరే ఒక్కరికి మాత్రమే ఇస్తారు. దాంతోపాటుగా మనకు రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు అనేది తప్పనిసరి. ఈ రెండు కూడా తప్పనిసరిగా ఉండాలి. మరి రేషన్ కార్డు లేకపోతే ఈ పథకం అనేది వర్తించదు. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ కూడా కొనసాగుతోంది, పంపిణీ కూడా చేస్తూ ఉన్నారు. మరి కొత్త వారు ఎవరైనా అప్లై చేసుకోవాలంటే కూడా కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. మరి ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా ఈ పథకాన్ని ప్రారంభించాలి, రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా మనం ఈ సాయాన్ని అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి 24న కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటే మీకు ఈ డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుందన్నమాట. అంటే అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. మరి బ్యాంక్ అకౌంట్ విషయంలో ప్రతి మహిళ కూడా ఇప్పటికే పోస్ట్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. మరి పోస్ట్ ఆఫీసులకు వెళ్ళి ఈ 2500 రూపాయల పథకానికి సంబంధించిన పైసలు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే వస్తాయంట అని చెప్పి మనకు ప్రచారం చేసుకుని ఒకరికొకరు మనకు పోస్ట్ ఆఫీసులకు వెళ్ళి అకౌంట్ ఓపెన్ చేస్తున్నారు. మరి ఇది మంచిదే, ఎందుకంటే ప్రభుత్వ పథకాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇచ్చేటువంటి పైసలు అనేది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే చాలా బెస్ట్. పోస్ట్ ఆఫీస్ అకౌంట్లకే తొందరగా ఈ పైసలు జమ అయ్యే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే చాలా పక్కాగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు ఉన్న వారికి వెంటనే కూడా పైసలు అనేది జమ చేస్తారు. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే కూడా పర్వాలేదు. మరి అదే పనిగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తీసుకోవాల్సిన రూల్ ఏం లేదు. బ్యాంక్ అకౌంట్లు ఉన్నా కూడా పైసలు పడతాయి. మరి బ్యాంక్ అకౌంట్ లేని వారు ఎవరైనా ఉంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తీసుకోండి, అంతే తప్ప అదే పనిగా మీకు వేరే అకౌంట్ ఉన్నా కానీ మీరు మళ్ళీ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే తీసుకోవాల్సిన పని లేదు. ఏ అకౌంట్ లేకుండా ఉంటే, ఏ బ్యాంక్ అకౌంట్ లేకుండా ఉంటే మీరు వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తీసుకోండి. మరి ఏ అకౌంట్ అయినా ఉన్నా మీరు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది తెలుసుకోండి. అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ NPCI link, Aadhaar, phone number link అయ్యిందా లేదా అనేది మీరు గమనించాలి. ఇది ఉంటే చాలు తప్ప మీరు అదే పనిగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలని అవసరమైతే ఏం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అకౌంట్ విషయంలో పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా పర్వాలేదు, బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా పర్వాలేదు. మరి దీనివల్ల మీరేమి ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. వాళ్ళు వీళ్ళు చెప్పింది ఏమి ఇబ్బంది పడాల్సిన పని లేదు చెప్పింది విని. కాబట్టి ఈ అకౌంట్ ఏమీ లేకుండా ఉంటే, పూర్తిగా అకౌంట్ లేకుండా ఒకవేళ మీకు ఇప్పుడున్న అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే పైసలు అందులోకి వస్తాయి. మరి ఈ పథకాన్ని 24న సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంటే అప్పుడు మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన పైసలు విడుదలయ్యే అవకాశం ఉంటుందన్నమాట. దానిపైన నిర్ణయం తీసుకుంటారు. అంటే ఏ తేదీ నుంచి అప్లై చేసుకోవాలి ఏంటి అనే విషయాలను అప్పుడు వెల్లడించడం జరుగుతుంది. అప్పటి వరకు కూడా మనం వెయిట్ చేయాల్సిందే. మరి తాజాగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఈ Mahalakshmi 2500 రూపాయల చొప్పున ప్రతి నెల సంవత్సరానికి 30,000 రూపాయలను అయితే అందించడం జరుగుతుంది. మనం అప్పటి వరకు కూడా వేచి చూడాలి. మరి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది, ఏ వివరాలు అందిస్తుంది అనేది మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. ప్రస్తుతానికి అకౌంట్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలని చెప్పి నేను మీ ముందుకైతే వచ్చాను. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ మ్యాండేటరీ ఏం కాదు, ఏ అకౌంట్ ఉన్నా కూడా పర్వాలేదు, ఇబ్బంది పడొద్దు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు సేమ్ ఇట్లాగే ఉంటాయి. 18 నుంచి 59 సంవత్సరాలు.
Ration card, Aadhaar card, bank account ఇవి తప్పనిసరిగా ఉండాలి. బ్యాంక్ ఖాతాకు NPCI link ఉండాలి. ఇవి ఉంటే చాలన్నమాట, మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఎవరు కూడా ఎక్కడా కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఈ యొక్క మహిళలంతా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన పైసలను అయితే పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా Mahalakshmi 2500 రూపాయల పథకానికి సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేయండి. అలాగే ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా పంపించండి.